మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మే మాసానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకునే పోయే ముందు ఈ మాసంలో మనకి మేజర్ ఈవెంట్స్ ఏమున్నాయనే చూద్దాం. సో మే మాసంలో మనకి మేజర్గా ఏ పండగలు కానీ ఈవెంట్స్ కానీ లేవు. ఒక్క మాస శివరాత్రి 6వ తారీఖు మాత్రం మనకి మాస శివరాత్రి ఉంది. సో ఇక ఈ మాసంలో మనం మేజర్ ట్రాన్సిట్గా చెప్పుకోదగింది గురువు గారి యొక్క మార్పు. ఇక వచ్చే సంవత్సర కాలం పాటు అన్ని రాసుల వారికి సంబంధించి వాళ్ళ యొక్క వర్క్ విషయంలో కానివ్వండి, మనీ విషయంలో కానివ్వండి, ఉద్యోగపరంగా కానివ్వండి, వివాహపరంగా కానివ్వండి, చాలా మార్పులు అనేవి, డ్రాస్టికల్ చేంజెస్ అనేవి గురువు గారి మార్పు మీ మీ స్థానాలను బట్టి మీ మీ రాశులు బట్టి తీసుకొస్తున్నారు. సో మనం వీడియోలు కూడా చేసాం, ఏ రాశికి ఎలాంటి ఫలితాన్ని ఇస్తారు అనేది మీరు కూడా చూడొచ్చు. గురువు గారి యొక్క మార్పు అనేది మనం మేజర్గా తీసుకోదగిన విషయం ఈ మాసం నుంచి. అదేవిధంగా ఇక్కడ కుజుని యొక్క సంచారం ఇక్కడ మనకి మీనరాశిలో రాహుతో కలిసి కుజరాహుల యుతి నడుస్తుంది. అదేవిధంగా బుధుడు కుజుడి యొక్క యుతి నుంచి ఆయన బయటపడి మేషరాశిలో ఆయన ఒక్కడే చక్కగా సంచారంలో ఉంటున్నారు మే 10వ తారీఖు నుంచి కూడా. సో అదేవిధంగా ఇక రవి కూడా 15వ తారీఖు వరకు ఉచ్చస్థితి మేషరాశిలో, 15 తర్వాత నుంచి వృషభ రాశిలో రవి యొక్క సంచారం జరుగుతుంది. శుక్ర భగవానుడు కూడా 19వ తారీఖు నుంచి వృషభ రాశి స్వక్షేత్రంలో సంచారంలో ఉంటున్నారు. 19వ తారీఖు ముందు వరకు కూడా మేషరాశిలో శుక్రుని యొక్క సంచారం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా బుధుడు, రవి, శుక్రులు ముగ్గురు కూడా మారుతూ ఉన్నారు ఈ తేదీల్లో. సో అలాగే కన్యలో కేతు యొక్క సంచారం, మూల త్రికోణం కుంభరాశిలో శని స్వస్థానంలో శని యొక్క సంచారం జరుగుతుంది. ఈ విధమైన ప్లానెటరీ ట్రాన్సిట్ ఆధారంగా, గోచారం ఆధారంగా మిగతా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఎలాంటి ఫలితం ఉండబోతుంది ఈ మాసం మనం చూద్దాం.
సింహరాశి వారికి సంబంధించుద్దాం. సింహరాశి వారికి ఇక్కడ ఈ మాసం వీరికి యోగిస్తున్న గ్రహాల విషయానికి కనుక వస్తే వీరికి 10లో అంటే దశమ స్థానంలో వీరికి రవి యొక్క సంచారం అనేది అనుకూలంగా ఉంది. దశమ స్థానంలో రవి యొక్క సంచారం, అలాగే 19వ తారీఖు వరకు కూడా శుక్రుని యొక్క భాగ్యస్థాన సంచారం, రెండు గ్రహాల అనుకూలత మాత్రమే సింహరాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో ముఖ్యంగా ఈ రాశికి రాశ్యాధిపతి అయిన రవి యొక్క సంచారం మనం చూస్తే మొదటి 2 వారాలు భాగ్యంలో, తర్వాత 2 వారాలు దశమంలో కనిపిస్తుంది. అంతలేదన్నా సింహరాశి వారికి మొదటి 2 వారాలు కూడా సో ఇక్కడ ఇయర్లీ ఎక్స్పెన్సెస్కి సంబంధించి ఇయర్లీ పెట్టుకున్న సమ్ పేమెంట్స్కి సంబంధించి కావచ్చు, ఇయర్లీ మీకు వచ్చే కొన్ని ఖర్చుల గురించి కావచ్చు, కుటుంబ పరంగా అలాంటివి మొదటి 2 వారాలు కూడా ఎక్కువగా సింహరాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. అలాగే దేవగురువు గురువు గారి యొక్క స్థాన మార్పు గురించి మనం ఆల్రెడీ అన్ని రాశులకి వీడియోలు చేసుకున్నాం. సంవత్సర కాలం పాటు గురువు గారు ఇప్పుడు మీకు ఏ స్థానంలో అయితే ఎక్స్పాన్షన్ ఇవ్వబోతున్నారు ఏంటి, సో దానివల్ల కలిగే ప్రయోజనాలు అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. గురువుగారు ప్రత్యేకించి ఈ వారం నుంచి మనం ఇక్కడ ఈ మాసం నుంచి మనం చెప్పుకోదగింది ఏంటంటే దశమ స్థానంలో గురు సంచారం జరుగుతూ ఉంది. సో కాబట్టి వీళ్ళకి ఉద్యోగ బాధ్యతలు, అలాగే కర్మస్థానంలో గురువు గారి యొక్క సంచారం ఇక్కడ మెయిన్గా ఏంటంటే వీళ్ళకి ఆ వర్క్ అనేది పెరగబోతుంది. సో గురువు గారి యొక్క సంచారంతో ఇక్కడ వీళ్ళకి ఎక్స్పాన్షన్ ఆఫ్ వర్క్ అనేది పెరగబోతూ ఉంది. అదేవిధంగా వ్యాపార పరంగా ఈ రాశి వాళ్ళకి మనం చూసినప్పుడు కొన్ని కొత్త బిజినెస్ పార్ట్నర్స్ని తీసుకునే విషయంలో కావచ్చు, బిజినెస్లో న్యూ ఇంప్లిమెంటేషన్స్ విషయంలో కావచ్చు. సో ఇక్కడ ఏంటంటే కొంత డిలే వాతావరణం, వ్యాపారంలో బిజినెస్లో ఏది చూసినా కొంత డిలే, ఏ డెసిషన్ తీసుకుందామన్నా కొంత డిలే అనేది ఉండే ఆస్కారాలు మనకి కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఫారెన్ ఛాన్సెస్ గురించి చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో క్రమక్రమంగా వీళ్ళకి ఆ యొక్క అవకాశాలు కూడా బలపడే ఆస్కారాలు ఉన్నాయి. వీరు సింహరాశి వాళ్ళు ముఖ్యంగా అలర్ట్గా ఉండాల్సిన విషయం ఏంటంటే ఈ రాశి వాళ్ళకి ఈ మాసం అంతా కూడా అష్టమ కుజరాహు దోషం అనేది ఉంది. ఈ మాసం అంతా కూడా సింహరాశి వారికి అష్టమ కుజరాహు దోషం అనేది ఏర్పడుతూ ఉంది. దీనివల్ల ఆరోగ్యపరంగా కావచ్చు, ప్రాపర్టీస్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని ఖర్చులు అనేవి ఇక్కడ వీళ్ళకి ఉండే ఆస్కారాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఈ రాశికి బుధుడి యొక్క సంచారం కూడా భాగ్యస్థానంలో జరుగుతుంది. మే 10వ తారీఖు వరకు కూడా బుధుడు ఇక్కడ వీళ్ళకి అష్టమ స్థానంలోనే ఉంటున్నారు, తర్వాత భాగ్యస్థానంలోకి వస్తూ ఉన్నారు. సో ఏదైనా కూడా సింహరాశి వారికి మేజర్గా గత నెలతో పోలిస్తే గత నెలలో మ్యారిటల్ లైఫ్ పార్ట్నర్తో కావచ్చు, క్లోజ్ రిలేషన్స్ విషయాల్లో, క్లోజ్ రిలేషన్స్ మీ జీవిత భాగస్వామి కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ కావచ్చు, క్లోజ్ రిలేషన్స్ ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే క్లోజ్ రిలేషన్స్తో వచ్చిన డిస్ప్యూట్స్, క్లోజ్ రిలేషన్స్తో వచ్చిన గొడవలు కావచ్చు, అక్కడ డిస్టెన్స్ కావచ్చు, అలాంటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో తప్పకుండా ఈ యొక్క సింహరాశి వాళ్ళకి ఇక్కడ అవి ఈ మాసం నుంచి తగ్గడం మనకి కొంత ఊరట కలిగించే అంశం. ఎందుకంటే ఎప్పుడైతే శని కుజులు కలిసి ఇక్కడ వీళ్ళకి సప్తమ స్థానంలో ఉన్నారో, లేయిస్తే గొడవ ఇంట్లో వాళ్ళతో, కుటుంబంలో ఎవరుంటే వాళ్ళతో, మీ గృహిణులు అండి, మేము పనిచేయం కదా, మేము ఇంట్లో ఉంటాం కదండి, ఇంట్లో వాళ్ళతోనే గొడవ. సో ఉంటే కుటుంబ సభ్యులతో కావచ్చు, క్లోజ్ రిలేషన్స్తో ఏదైనా ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి వీళ్ళు కొంత బయటపడడం అనేది ఈ యొక్క సింహరాశి వాళ్ళకి సంబంధించి తప్పకుండా కొంత బెటర్మెంట్ అనే మనం చెప్పాలి. దానిలో ఇక్కడ బుధ కుజులు ఇద్దరు కూడా వీళ్ళకి అష్టమ స్థానంలో కంజంక్షన్లో ఉండటం మొదటి 10 రోజులు కూడా ఈ సింహరాశి వారికి సంబంధించి. సో కాబట్టి ఇక్కడ జాయింట్ అకౌంట్స్ విషయాల గురించి కావచ్చు, ఆస్తి పంపకాలు, వారసత్వ ఆస్తుల పంపకాల్లో కావచ్చు, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, మీ పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్ ఒకటి, అక్కడ ర్యాష్ కమ్యూనికేషన్లో సమ్ ర్యాష్నెస్ అనేది అక్కడ ఉండటం అనేది మనం గమనించవచ్చు. సో ఎప్పుడైతే కొంత మే 10 తర్వాత సమ్ రిలాక్సేషన్ అనేది వస్తుంది ఇక్కడ, అంటే నర్వ్స్ అండ్ మజిల్స్కి సంబంధించిన విషయాల్లో కూడా మే 10వ తారీఖు వరకు మొదటి 10 రోజులు ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో అలాగే తర్వాత కూడా బుధుడి యొక్క సంచారం ఈ రాశికి కొంత భాగ్యస్థానంలో ఉండటం, సో అది కూడా శత్రుక్షేత్రంలోనే అయింది. సో కాబట్టి ఇక్కడ ఆర్థిక పరమైన విషయాల్లో, ప్రాఫిట్స్కి సంబంధించిన విషయాల్లో కొంత వ్యతిరేక వాతావరణం అనేది కనిపించే ఆస్కారాలు ఉన్నాయి ఈ యొక్క బుధ సంచారం వల్ల. బట్ ఎప్పుడైతే ఇక్కడ మనం చూస్తే కనుక 15వ తారీఖు తర్వాత రవి దశమంలోకి వస్తారు, 15వ తారీఖు తర్వాత నుంచి. సో కాబట్టి అట్లీస్ట్ ఈ స్ట్రెయిన్ అనేది జాబ్ స్ట్రెయిన్ అని కానీ, లేకపోతే కుటుంబ పరంగా సమ్ ఖర్చులు ఎక్కువ డ్రైగా ఖర్చులు అవటం కానీ, ఇవన్నీ కూడా కొంత 15 తర్వాత రవి యొక్క స్థాన మార్పు తర్వాత నెమ్మదిగా అక్కడ ఉద్యోగ స్థానం బలపడటం, ఈ యొక్క ఆర్థికపరమైన ఖర్చులు కొంచెం తగ్గటం అనేది మనకు కనిపిస్తుంది. అష్టమంలో కుజరాహుల దోషం మాత్రం మనకి అది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి దాని మీద ఎక్కువ మనం జాగ్రత్త పడాలి. సో బ్లడ్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, మజిల్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, అలాగే ర్యాష్నెస్ అనేది పనికిరాదు. మూర్ఖత్వం, rashness, sudden decision, spot decision, కోపంతో కూడిన డెసిషన్స్ పనికిరావు అని గుర్తించండి. సో ఇక్కడ ఎప్పుడు కుజరాహుల వల్ల ఎప్పుడు మీకు ఎఫెక్ట్ ఉండొచ్చు, హెల్త్ పరంగా కానీ ఇంకా దేని పరంగా అయినా. సో అలాగే దశమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం వల్ల ఎప్పటి నుంచి మీకు ఈ జాబ్ ఎక్స్పాన్షబుల్ బాధ్యతలు అనేవి మీకు ఉండొచ్చు. ఇలాంటివన్నీ కూడా మనకి వీక్లీ రాశి ఫలాలు మనం చెప్పుకునేటప్పుడు ఆ ట్రాన్సిట్లో ఆ వీక్లో ముందే చెప్పుకుంటాం కాబట్టి ఫలానా డేట్స్లో ఓహో ఓకే ఈ టైంలో ఈ జాగ్రత్త తీసుకుంటే బాగుంటుంది, ఈ టైంలో ఇలా ఉంది కాబట్టి ప్రొఫెషన్లో ఇలా ఉంటే బాగుంటుంది అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి తప్పకుండా వీక్లీ రాశి ఫలాలు కూడా ఫాలో అయితే మీకు ఇంకా చక్కగా బ్యాలెన్స్డ్గా ముందుకు వెళ్ళచ్చు. సో కాబట్టి ఇక్కడ ఆర్థికపరమైన ప్రొఫెషన్ ఫైనాన్స్ విషయంలో మాత్రం అష్టమ గుజరాహుల యొక్క దోషం కనిపిస్తుంది కాబట్టి ర్యాష్నెస్ ఇన్ స్పెండింగ్ అనేది ఫ్యామిలీ అండ్ ఫైనాన్షియల్ విషయాల్లో కొంచెం కేర్ తీసుకోవాల్సిన విషయంగా మనకు తెలుస్తుంది. సో అలాగే మ్యారేజ్ సంబంధాలు చూసే విషయంలో కూడా కొంత డిలే, కొంత లేట్గా నడవటం సంబంధాల విషయంలో కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మొత్తంగా సింహరాశి వారికి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి. సో వీక్లీ రాశి ఫలాల్లో ఇంకా మనం క్షుణ్ణంగా ఆ వీక్లో ఇంకా గన్ షాట్గా ఏం చేసుకుంటే బాగుంటుంది రెమెడీ అనేది మనం ఇంకా చెప్పుకుంటాం. కాబట్టి ఈ మాసం ఓవరాల్గా మనం చూసినప్పుడు మాత్రం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం, ప్రతి మంగళవారం ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవటం చాలా ఇంపార్టెంట్. విష్ణు సహస్రనామ పారాయణం చదువుకోవటం. సో ఈ రెండు చేస్తే కనుక ఈ మాసంలో వచ్చే అనేకమైన నెగిటివ్ ఎఫెక్ట్స్ నుంచి సింహరాశి వాళ్ళు బయటపడగలుగుతారు. So thanks for watching TR Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.